హాయ్ అండి, welcome to our channel Mokshi sai 2510. మనం ఇంట్లో అట్ట ముక్కలు ఉంటాయి కదండి, ఆ అట్ట ముక్కలు ఎందుకు పనికిరావని పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా వాటితో ఒక మంచి ఐడియా చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా అట్ట ముక్కను తీసుకొని రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. ఒక వేస్ట్ క్లాత్ని అయితే తీసుకొని ఆ అట్ట ముక్క కంటే కొంచెం పెద్ద సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసిన వేస్ట్ క్లాత్ని అయితే అక్కడక్కడ టక్స్ ఇచ్చేసి ఆ కార్డ్బోర్డ్కి అయితే అంటించేయండి. ఇలా రెండు కార్డ్బోర్డ్స్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత వేస్ట్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మనం వాడకుండా పక్కన పెట్టేసిన బ్యాంగిల్స్, రెండు బ్యాంగిల్స్ని అయితే తీసుకోండి. నేను వేరొక కలర్ వేస్ట్ క్లాత్ని అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అయితే వేసేయండి. వేసేసి దాంట్లో అయితే బ్యాంగిల్ పెట్టండి. బ్యాంగిల్ని అయితే కవర్ చేసేయండి ఆ వేస్ట్ క్లాత్తోను.
ఇలా రెండు బ్యాంగిల్స్ కూడా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసిన కార్డ్బోర్డ్ ఉంది కదండి రౌండ్ది, అది తీసుకొని ఇలా వైట్ కలర్ పూసలతో వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆ పూసల్ని రౌండ్గా కుట్టుకుంటే ఒక బార్డర్ లాగా అయితే ఫామ్ అవుద్దండి ఆ కార్డ్బోర్డ్ చుట్టూరును. ఇలా 2 కార్డ్బోర్డ్స్ని అయితే రెడీ చేసుకోండి. ఇలా కార్డ్బోర్డ్కి వైట్ పూసలు అయితే కుట్టేశారు కదా, అలాగే 2 బ్యాంగిల్స్ తీసుకున్నాం కదండి ముందు, ఆ బ్యాంగిల్స్ కూడా ఇలా బార్డర్ లాగా వైట్ పూసలను అయితే కుట్టేయండి. ఇలా వైట్ కలర్ పెయింటింగ్ ఉంటుంది కదండి, దాంతో శుభం లాభం అని రాసుకోండి. ఒక బ్యాంగిల్ మీద శుభం, ఇంకో బ్యాంగిల్ మీద లాభం అని రాసుకోండి. నేనైతే ముందు పెన్తో అయితే రాసాను, ఏమైనా మిస్టేక్స్ వస్తాయేమోనని. మీరు డైరెక్ట్గా రాయగలిగితే కనుక వైట్ పెయింటింగ్తో రాసేసుకోండి ఇలాగా 2 బ్యాంగిల్స్ మీద. ఇంట్లో బ్రష్ ఉంటే బ్రష్తో అన్నా రాయొచ్చు, లేకపోతే ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి దాంతోనైనా రాసుకోవచ్చు. మనం ముందుగా చేసాం కదండి రౌండ్ అట్ట ముక్కకి, దానికైతే ఒక పాంపం అయితే తీసుకోండి. తీసుకొని ఒక 10 పూసలు అయితే ఎక్కించుకోండి. ఎక్కించుకొని ఆ రౌండ్ కార్డ్బోర్డ్కి అయితే కుట్టుకోండి సూది దారంతో. గమ్ముతో అయినా అంటించుకోవచ్చు, నేనైతే సూది దారంతో కుట్టేశానండి. ఇలాగ ఒక కార్డ్బోర్డ్కి 3 పాంపామ్స్ అయితే కుట్టుకోండి.
అలాగే ఈ కార్డ్బోర్డ్ని ఎక్కడైనా హ్యాంగ్ చేయడానికి పైన వైట్ కలర్ పూసలతో ఇలాగ హ్యాంగింగ్ లాగా అయితే కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న రెండు కార్డ్బోర్డ్స్ పైన ముందుగా ప్రిపేర్ చేసాం కదండి మనం బ్యాంగిల్స్, అవి దాని మీద అంటించేయండి. ఇలా వాల్ హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోద్ది. ఇలాంటివి మనం బయట కొనవసరం లేదండి, ఇంట్లోనే పడేసే వస్తువులతోనే చేసుకోవచ్చు. ఇవి మనం గోడలకి తగిలించుకోవచ్చండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.